అండి, Amaravathi real-estate. మనం వచ్చేటప్పటికి రామకృష్ణ వెనూజియా కాజా ఏరియా అనమాట. టోల్గేట్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఫోర్త్ ఫేజు, రామకృష్ణ వెనూజియాలో ఫోర్త్ ఫేజ్లో ఉన్న బిట్ ఇది. ఫోర్త్ ఫేజ్ అంటే అన్నీ విల్లాస్ ఉన్న ఏరియా అనమాట. విల్లాస్కి బ్యాక్ సైడ్ ఉన్న ఏరియా, నియర్ బై అపార్ట్మెంట్స్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి IT tower, underground drainage, underground current, అట్లాగే నియర్ బై అన్ని కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది కన్స్ట్రక్షన్ బిల్డింగే. ఇది ఆల్రెడీ వేరే వాళ్ళు ఉంటున్నారు. ఈ రామకృష్ణ వెనూజియాలో నియర్ బై అన్ని కన్స్ట్రక్షన్ జరిగే ప్లేసు ఫోర్త్ ఫేజ్ అనమాట. ఈ ఫేజ్లో మనకి 200 గజాల బిట్ ఒకటి సేల్కి వచ్చింది.
Underground drainage, underground electricity.
40 feet road ఉంటుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, కరెంటు అన్నీ అవైలబిలిటీ కూడా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక నా నెంబర్కి కాల్ చేయండి. 9390341450, ఇది మా నెంబరు. కన్స్ట్రక్షన్ అనేది వన్ వీక్లో కూడా మన క్లారిటీ ఇస్తానని అంటున్నారు. గులాబ్ సింగ్ గారని ఇక్కడ లోకల్గా సేల్స్ ఎగ్జిక్యూటివ్, దీనికి సంబంధించి ఆయన అప్డేట్ అయితే ఇస్తున్నారు. కానీ వన్ వీక్లో తేలిద్ది అని కూడా చెప్తున్నారు. ఈ కన్స్ట్రక్షన్ కూడా మొదలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మన దగ్గర డైరెక్ట్ పార్టీ, పార్టీ టు party కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి. Thank you.